తిరుమల తిరుపతి దేవస్థానంలో తవ్వే కొద్దీ అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయా అంటే ఒక రకంగా ఇది ఏం జరిగినా సరే, అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో సేవ పేరుతో ఏం చేసినా ఖచ్చితంగా అది అపచారమే అవుతుంది. ఇందులో భాగంగానే గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో నానా రకాలుగా తిరుమల తిరుపతి దేవస్థానంలో సేవలకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలకు సంబంధించి ఆ ప్రభుత్వం పూర్తిగా అపచారం చేసింది అనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. అంటే నైవేద్యంలో స్వామివారికి నైవేద్యంలో వాడే కల్తీ సరుకులు భాగోతం బయటపడిందట. ఒక దాత ముసుగులో వచ్చిన ఓ వ్యాపారి నాలుగేళ్ల పాటు నిరాటంకంగా సాగించిన అపచారాన్ని కూటమి ప్రభుత్వం వచ్చాక గుర్తించింది. రెండు రోజుల క్రితం తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సమావేశంలో చైర్మన్ బిఆర్ నాయుడు అలాగే ఈవో శ్యామలరావు ఈ విషయాల్ని బయటపెట్టారు. అయితే ఇందులో ఏంటి అంటే ఇకపై ఆ దాత దానాలు అక్కర్లేదు, అతని సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టామని కూడా చెప్పడంతో ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. వైసీపీ పాలనలో శ్రీవారికి సమర్పించే ప్రసాదాల తయారీలో వాడే ముడి సరుకులు, ఆ దినుసులు అన్నీ కూడా ప్రకృతి వ్యవసాయం ద్వారా ఉత్పత్తి అయినవే తీసుకోవాలి. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అమలాపురం ప్రాంతానికి చెందిన నిమ్మకాయల సత్యనారాయణ అనే రొయ్యల్ ఫీడ్ వ్యాపారి శ్రీనివాస సేవా ట్రస్ట్ పేరుతో ఒక స్వచ్ఛంద సంస్థను తెరపైకి తెచ్చారు. తాను ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేస్తామని ముందుకొచ్చారు. అయితే వాటిలో సాధారణ నిత్యావసరాలను కల్తీ చేసి సరఫరా చేశారట. ఈ విషయం ఆలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీని మీద ఈ ఈ సరుకుల నాణ్యత మీద ల్యాబ్లో పరీక్షలు చేయించారట. ఈ నేపథ్యంలోనే ఈ గుట్టయితే రట్టయింది. దీని మీద ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా చాలా సీరియస్గా ఉంది. అంటే ఇప్పటి వరకు ఎన్నాళ్ళు కూడా ఆ దాత ఇచ్చే సరుకులను శ్రీవారి నైవేద్యం కోసం వాడారు అంటే మొత్తం శ్రీవారికి ఇన్ని రోజులు కల్తీ నైవేద్యమే పెట్టారు అనేది వీళ్ళు చెబుతున్న మాట ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఈ శ్రీనివాస ట్రస్ట్ పే ట్రస్ట్ పేరుతో ఇది ఇచ్చిన ఈ సరుకులు ఏవైతే ఉన్నాయో అతన్ని అయితే ఇంకా ఇవ్వద్దని చెప్పారు. కాకపోతే మరి దాని మీద ఏమన్నా యాక్షన్ ఉంటుందా, తదుపరి చర్యలు ఏమన్నా ఉంటాయా? మన కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి అంత జరిగింది, అంత సీన్ జరిగింది. ఇప్పుడు మరి దీని మీద దీని మీద ఏమన్నా మాట్లాడతారా? సనాతన ధర్మం ని భుజాన్ని వేసుకున్నాం Pawan కళ్యాణ్ గారు కూడా దీని మీద ఏమన్నా స్పందిస్తారా? లేదు ఇది కంప్లీట్ గా వైసీపీ హయాంలో జరిగిన అపచారం అని చెప్పి Jagan మీదకి తోసి వదిలేస్తారా? ఇందులో కూడా రాజకీయం చూడాలి. మొత్తానికి ఆలస్యంగా అయితే విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై తదుపరి చర్యలు ఎలా ఉంటాయి అనేది అందరూ ఇప్పుడు శ్రీవారి భక్తులు సైతం ఎదురు చూస్తున్నారు.